దర్శిపట్నంలో మహాశివుని రథోత్సవంలో శుక్రవారం దర్శి నియోజకవర్గ తెలుగుదేశం party incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalit Sagar దంపతులు రథాన్ని లాగి రథోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తొమ్మిది నెలల పాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేరుస్తూ రాష్ట్ర అభివృద్ధి, ప్రజల అభివృద్ధి లక్ష్యంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు ప్రజాపాలన నడుస్తుందని, మనం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే కార్యక్రమంలో భాగంగా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా నేడు అసెంబ్లీలో జనరంజక బడ్జెట్ ను కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిందన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల అమలుకు బడ్జెట్ లో అధిక ప్రాధాన్యతనిస్తూ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవనీయులు పయ్యావుల కేశవ్ నేడు బడ్జెట్ ను ప్రవేశపెట్టడం మన అభివృద్ధికి, మన ఆకాంక్షలు నెరవేర్చుకునేందుకు దోహదపడగలరని ఆమె ఈ సందర్భంగా అభిప్రాయపడ్డారు. ఇలా ప్రజాపాలన అందిస్తూ నిరంతరం మనం ప్రజల కోసం పనిచేస్తున్నామని తెలిపారు. నేడు దర్శిపట్నంలో ఈ రథోత్సవ కార్యక్రమంలో రథాన్ని లాగే భాగ్యం కలగడం నాకు ఎంతో ఆనందంగా ఉందని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. దర్శి ప్రజల అభివృద్ధి, దర్శి ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే లక్ష్యంగా నిరంతరం ప్రజల కోసం, ప్రజల ఆకాంక్షల కోసం కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానన్నారు. దేవుడి కరుణ, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పాలనలో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ప్రజల కోసం నిరంతరం పాటుపడుతున్నామన్నారు. అందులో భాగంగానే దర్శి ప్రాంతంలో అసంపూర్తిగా ఉన్న అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేయడం, సంక్షేమ పథకాలను రాజకీయాలకు అతీతంగా ప్రతి లబ్ధిదారునికి అందించడం, మౌలిక సదుపాయాలు కల్పించడం లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామన్నారు. రోడ్లు, డ్రైన్లు వంటి మౌలిక సదుపాయాలను ప్రతి గ్రామంలో దర్శిపట్నంలో కల్పించడమే నా లక్ష్యంగా ముందుకు వెళ్తున్నానన్నారు. దర్శిని అభివృద్ధి దర్శిగా తీర్చిదిద్దేందుకు విద్య, వైద్యం, మంచినీటి వసతులను కల్పిస్తూ దర్శి ప్రాంతానికి ఒక సేవకురాలిగా పనిచేస్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నానన్నారు. ఈ రథోత్సవ కార్యక్రమంలో వారితో పాటు మాజీ శాసనసభ్యులు Narapasetti Paparao, D S P B Lakshminarayana, C I Ramarao, S I Murali, M R O Shravan Kumar, Darsi municipal chairman Narapasetti Pichaiah, Janasena నాయకులు వరికుట్టి నాగరాజు, మున్సిపల్ కమిషనర్ మహేశ్వరరావు, శివాలయం ఈవో, శివాలయం చైర్మన్ నారపశెట్టి శివ మరియు నియోజకవర్గంలోని అశేష ప్రజానీకం అధిక సంఖ్యలో ఈ రథోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. దయచేసి రండి క్షమాలు. హరహర హరహర ఒకే పట్టు. ఆ ఎడమ పక్కకి, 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 ఎడమ పక్కకి. హరహర హరహర. మీరు ఎవరు లోపలికి రావద్దు. తాడు ఎడమ పక్కకి, కొద్దిపాటి ఎడమ పక్కకి, కొద్దిపాటి ఎడమ పక్కకి. హరహర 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 ఆగు, ఆగు, ఆగు. హరహర హరహర హరహర. ఆ ఎడం వైపు, ఎడం వైపు ఇక్కడ వైరు వస్తుంది మరి అది చూడండి. ఆ హరహర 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 రామశ్రీ గారు హరహర హరహర.